హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు గుడ్డు పొట్టు కర్రీ చేశాను. తక్కువ టైంలో అయిపోద్ది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ గుడ్డు పొట్టు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందైతే కళాయిలో ఆయిల్ పోసుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా వేగించుకొని కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసుకొని వేగించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేగించుకోకూడదు, సగం వేగితే సరిపోతాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, మసాలా పౌడర్ కూడా వేసుకొని ఇంకా కొంచెం వేగించుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి ఒకసారి మూత పెట్టుకొని వాటర్ కొంచెం బాగా మరిగించుకోవాలి. తర్వాత అయితే ఇంకా గుడ్లు మనకి ఎన్ని కావాలంటే అన్ని కొట్టేసి ఇలా వేసుకోవాలి. వేసుకుని వెంటనే గరిటె పెట్టి కదపకుండా అలా మూత పెట్టేయాలి. ఇంకొంచెం ఉడికిన తర్వాత మూత తీసి ఇంకా అన్నీ అలా తిప్పుకోవాలి. ఇంకా గుడ్లు అయితే విడకుండా మంచిగా ఆమ్లెట్ లాగా అయితే ఉంటాయి. తర్వాత కొంచెం కస్తూరి మేతి వేసుకొని ఇంకా దగ్గరగా ఉడికించుకోవాలి. దగ్గరగా ఉడికించుకుంటే గుడ్డు పొట్టు కర్రీ రెడీ అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడే మనం చేసుకోవచ్చు. 10 మినిట్స్లో అయితే అయిపోద్ది. ఒకసారి ఇలా ట్రై చేయండి.